శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా వచ్చిన అయోధ్య బాలరాముని అక్షింతల శోభాయాత్ర బాపట్ల జిల్లా వెల్లటూరు గ్రామంలో Samarasata Seva foundation Repalle sub division convener Krapa Ravikumar ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీరామ జయరామ అని భజన చేస్తూ ప్రధాన వీధులలో మరియు ప్రతి గ్రామంలోని రామాలయాల వరకు శోభాయాత్ర చేశారు. అనంతరం శ్రీ చెన్నకేశవస్వామి దేవాలయంలో స్వయంగా పసుపు కొమ్ములు కొట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో మహిళలు అక్షంతలు స్పర్శ కార్యక్రమం ద్వారా సంయోగం చేసి ప్యాకెట్లుగా తయారు చేసి గ్రామంలో ఇంటింటికి చేర్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
కింద పెట్టు, ఇగో దీపం పెట్టు పెట్టు.
జై శ్రీరామ్.
మళ్ళీ కొబ్బరి కొట్టుంటాడు ఉండే.
కొబ్బరికాయలు కావాలి.
కొబ్బరికాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ.